అహంకారం. మహాకవి కాళిదాసు ఒకనాడు మండు వేసవిలో మిట్ట మధ్యాహ్నం ఒక అరణ్య మార్గంలో ఉన్న ఒక కుగ్రామానికి చేరుకున్నాడు. విపరీతంగా దాహం వేయడంతో కాళిదాసు ఆ ఊరి చివర ఉన్న ఒక గుడిసెలోకి వెళ్ళి, దాహంగా ఉంది, నీళ్ళివ్వండి అని అడుగుతాడు.
మీరెవరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మాత, నేనెవరో తెలియకపోవడం ఏమిటి? నేను ఒక పెద్ద పండితుణ్ణి. ఎవరిని అడిగినా నా గురించి చెప్తారు.
<laughs> మీరు అసత్యం ఆడుతున్నారు. మీరంత గొప్పవారైతే ప్రపంచంలో ఇద్దరు బలవంతులెవరో చెప్పండి చూద్దాం.
అమ్మా, నాకు తెలియదు, గొంతు ఎండుకుపోతోంది, ముందు నీళ్ళివ్వండి.
ఆ ఇద్దరు బలవంతులు ఆకలి, దాహం. ఇప్పుడు చెప్పండి మీరెవరు?
నేనొక బాటసారిని.
అయితే ఈ లోకంలో అలసిపోకుండా సంచరించే ఇద్దరు బాటసార్లు ఎవరు?
మాత, నీళ్ళివ్వండి, లేకుంటే దాహంతో చనిపోయేలా ఉన్నాను.
ఆ బాటసార్లు సూర్యచంద్రులు. మరి మీరెవరో సెలవివ్వండి, నీళ్ళిస్తాను.
నేను ఒక అతిథిని.
మీరు మళ్ళీ అసత్యం చెప్తున్నారు. ఈ సృష్టిలో అతిథులు ఇద్దరే, ఒకటి ధనం, రెండోది యవ్వనం. అవి ఎప్పుడు వస్తాయో పోతాయో ఎవరికీ తెలియదు.
నా సహనాన్ని పరీక్షిస్తున్నారు, ముందు నీళ్ళివ్వండి.
ఈ ప్రపంచంలో ఇద్దరే సహనశీలురు. వారెవరో సెలవివ్వగలరా? సరే, నేనే చెప్తాను. ఒకటి భూమి, రెండోది వృక్షం. ఇప్పుడు నిజం చెప్పండి, మీరెవరు?
నేనొక మూర్ఖుణ్ణి. ఈ మూర్ఖుడికి ఇప్పుడైనా నీళ్ళివ్వండి.
ఈ రాజ్యంలో ఇద్దరే మూర్ఖులున్నారు. ఒకరు ఈ రాజ్యాన్ని పాలించే రాజు, అర్హత లేకున్నా ప్రజలపై పెత్తనం చెలాయిస్తున్నాడు. రెండోవాడు ఆ రాజు మెప్పు కోసం అసత్య వాక్యాలు చెప్పే పండితుడు.
అమ్మా సరస్వతీదేవి, మీ సాక్షాత్కారంతో నాకు కనువిప్పు కలిగించారు. నన్ను క్షమించండి.
నాయనా కాళిదాస, విద్యతో వినయం వృద్ధి చెందాలి కానీ అహంకారం కాదు. కీర్తి ప్రతిష్టల మాయలో పడిపోయిన నీ బుద్ధిని సరిచేయటానికే ఈ పరీక్ష. ఇదిగో నీరు తాగు. లౌకిక విద్య, అధికారం, ధనబలం మనిషికి అహంకారాన్ని పెంచుతుంది. కానీ ఆత్మజ్ఞానం పొందితే అదే అహంకారం మటుమాయమవుతుంది. అందువల్ల అందరూ ఈ నూతన సంవత్సరంలో ఆత్మజ్ఞానం పెంపొందించుకోండి.